హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మీకు ఏదో ఒక టైంలో బిజినెస్ బెటరా? జాబ్ బెటరా? అని డౌట్ రావచ్చు. అదే టైంలో ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, అదర్ సోషల్ మీడియాలో ఒక చాయ్ వాలా నెలకింత సంపాదిస్తున్నాడు, ఒక ఇడ్లీ వాలా నెలకింత సంపాదిస్తున్నాడు అనేది వస్తుందన్నమాట. అప్పుడు మనకి జాబ్ వేస్ట్ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ వీడియో మొత్తం అయ్యేపాటికి మీకు తెలుస్తుంది అన్నమాట, ఈ జాబ్ బెటరా, బిజినెస్ బెటరా అని. According to the startup stat statistics of India, తొంభై పర్సెంట్ బిజినెసెస్ అనేవి ఫెయిల్ అయిపోతున్నాయి అన్నమాట. విత్ ఇన్ వన్ ఇయర్లోనే, బిజినెస్ పెట్టిన వన్ ఇయర్లోనే forty forty percent of the businesses అనేవి క్లోజ్ అయిపోతున్నాయి అన్నమాట. ఫైవ్ ఇయర్స్ సర్వైవ్ అయిన బిజినెసెస్ అనేవి ఓన్లీ హండ్రెడ్ బిజినెసెస్ పెడితే ఓన్లీ టెన్ బిజినెసెస్ అనేవి సర్వైవ్ అవుతున్నాయి అన్నమాట. ఇలాంటప్పుడు మీకు ఒక క్వశ్చన్ రావచ్చు, అదే మార్వాడీస్, గుజరాతీస్ ఈ బిజినెస్ని ఎలా చేస్తున్నారు అని ఒక క్వశ్చన్ రావచ్చు. వాళ్ళు ఏ స్ట్రాటజీ ఫాలో అవుతారు అంటే, వాళ్ళు టూ ఇయర్స్ అనేది టైం పెట్టుకుంటారు అన్నమాట ఏ బిజినెస్ అయినా క్లిక్ అవటానికి. ఆ టూ ఇయర్స్ జాబ్ చేసుకుంటారు. ఆ జాబ్ చేసుకుని వచ్చిన మనీని ఈ బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తారు. అప్పుడు ఏంటంటే వాళ్ళకి జాబ్ సెక్యూరిటీని ఉంటుంది, కెరియర్ గ్రోత్ ఉంటుంది, ఈ బిజినెస్ కూడా క్లిక్ అవుతుందో లేదో తెలుస్తుంది అన్నమాట. అలా ఏంటంటే ఇప్పుడు జాబ్ సెక్యూరిటీ ఉంది, ఈ బిజినెస్ అనేది టూ ఇయర్స్లో క్లిక్ అవ్వలేదు అంటే వాళ్ళు ఇంకో బిజినెస్ చూసుకుంటాం అన్నమాట. అలాగా మనకి ఇది ఒక స్ట్రాటజీ, ఈ గుజరాతీస్, ఈ మార్వాడీస్ ఈ వీళ్ళు ఫాలో అయ్యే స్ట్రాటజీస్ స్ట్రాటజీ అనమాట. ఇది చాలా క్లోజ్ అయితేనే కానీ ఎవరో చెప్పరు. అదే ఎన్ఆర్ఐస్ అయితే ఇక్కడ జాబ్ చేసుకుని అక్కడ ఫండింగ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఆ సక్సెస్ అయిన తర్వాత అక్కడికి వస్తారన్నమాట. కానీ మన సోషల్ మీడియాలో ఏం చెప్తారు అంటే, ఈడు జస్ట్ బిజినెస్ పెట్టాడు, క్లిక్ అయిపోయింది అన్నట్టు చెప్తా అన్నమాట. కానీ అది ఏంటంటే అదంతా ట్రూ కాదు. ఈ బిజినెస్ అనేది క్లిక్ అవటానికి మినిమం టూ ఇయర్స్ పడుతుంది. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వందలో ఒక వందలో ఒకరికి వెంటనే పెట్టిన మూడు నెలలకి నాలుగు నెలలకి క్లిక్ అవుతుంది, according to Gujarat people and other people. కానీ టూ ఇయర్స్ అనేది మస్ట్ అండ్ should అనమాట, బిజినెస్ అనేది నిలబడుతుందా లేదా అనేది తెలుసుకోవటానికి. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, మీకు బిజినెస్ బెటరా, జాబ్ బెటరా? నా సజెషన్ ఏంటంటే జాబ్ చేస్తూ బిజినెస్ పెట్టుకోండి. ఒకవేళ బిజినెస్ డెవలప్ అవుతుంది అంటే మీరు బిజినెస్ బిజినెస్ జాబ్ మానేసి బిజినెస్లోకి వెళ్ళండి. Thank you. Have a great day. Please like, share and subscribe.